కాకినాడ జిల్లా పిఠాపురంలోని కొండెవరం గ్రామంలో శివ అనే వ్యక్తి పాము కాటుకు గురయ్యాడు ఇంటి నుంచి బయటకు వస్తూ ఉండగా పాడుబడ్డ గోడ మీద నుంచి ఒక కట్ల పాము శివను చేతిపై కాటేసింది కుటుంబ సభ్యులు వెంటనే శివను హాస్పిటల్కి తరలించారు సరైన సమయానికి చికిత్స జరగడంతో శివ ప్రాణాలతో బయటపడినట్లు వైద్యులు తెలిపారు ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ చుట్టుపక్కల పాడుబడ్డ ఇళ్లు ఇతర ప్రాంతాలపై మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు మరోవైపు పిఠాపురం ప్రభుత్వాసుపత్రిలో సేవలు మెరుగుపడ్డాయన్నారు వైద్య సిబ్బంది సమయానికి చికిత్స అందించినట్టు తెలిపారు మళ్ళీ గ్రామం అండి నా పేరు జాగ్రత్త సుందరూర్ కాగలూరులో రామరేష్ణి ఇలా తెల్లవారు జిల్లా రెండు గంటలకి భౌతిలో వస్తుంటే పక్కన పాటు పడితే వాడు మీద ఇలా చేపెట్టిందండి చేపెడితే పాము కాటేసింది కాటేసి ఏంటంటే బాగు పెట్టింది బాడ పెడితే మా అన్నయ్య గారు అబ్బాయి మా ఫ్యామిలీ మా కుటుంబ సభ్యులు అందరూ అప్రసాన్ని అవుకు నన్ను ఈ ఫిరాకు మన

వెంటనే అందరం పూనుకుని మేము ఫ్యామిలీ అంతా కలిసి హాస్పిటల్ తీసుకొచ్చామండి ఇక్కడ ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చామండి ఇక్కడ వెంటనే వీళ్ళందరూ పూనుకుని ట్రీట్మెంట్ చేశారండి వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ గా ఇచ్చి అన్ని ట్రీట్మెంట్ చేశారండి చాలా బెటర్ గా ఫీల్ అవుతున్నారండి రికవర్ అవుతున్నారండి కొంచెం నెలలో కాకుండా పాస్టల్లా కాకుండా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా అడ్వాన్స్ గా ట్రీట్మెంట్ అందిస్తున్నారండి అది మన పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఆయన గెలిచినాక ఇలా జరగడం చాలా గొప్పగా జరిగింది అండి ఇలా వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం ఇలా ఇలా ఎంత రెస్పాండ్ అయ్యి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది నేను ఎప్పుడు చూడలేదండి పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇలా ఎంత అడ్వాన్స్ గా ట్రీట్మెంట్ జరుగుతుందండి ఆ కొంచెం రూరల్ ఏరియాలతో కూడా క్లీన్ చేస్తే కొంచెం బెటర్గా ఫీల్ అవుతామండి ఇంకా హాస్పిటల్ ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందిస్తే ఎంత బెటర్గా ఫీల్ అవుతామండి వర్గా ప్రజలు కొంచెం గుడ్ మార్నింగ్ అండి అందరికీ నమస్కారం నేను డాక్టర్ ఎన్ కేసి ప్రియ అండి చిన్నపిల్లల వైద్యు ఇప్పుడు ఇక్కడ సిఎస్సి పిఠాపురంలో టోకన్ ఎంట్ నేను ఛార్జ్ తీసుకున్నాను అండి ఒక వారం రోజులు అవుతుంది ఆ ఇప్పుడు మన హాస్పిటల్లో చాలా వరకు అందుబాటులో సర్వీసెస్ అందరూ కూడా అందుబాటులో ఉన్నాయి ఏమేమి ఉన్నాయి ఎలా జరుగుతుంది అనే దాని గురించి చెప్తున్నాము మన దగ్గర కొత్తగా జనరల్ మెడిసిన్ సార్ ఉంచున్నారు డాక్టర్ సత్యభాస్కర్ సార్ అని అలాగే కాలేజ్ మేడం ఉన్నారు సైన్ కుమార్ మేడం ఇంకా జనరల్ సర్వీస్ సైన్స్ టీషియన్ మత్తి డాక్టర్ గారు ఉన్నారు జనరల్ సర్వీసెస్ జనరల్ డాక్టర్ గారు అన్ని అందుబాటులో ఉన్నాయి మన దగ్గర పేషెంట్స్ అందరికి తెలిసి ఇక్కడే ఓకే ఎక్కువగానే అంటుంది సో ఇక్కడ రీసెంట్ గా ఏమి ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక రెండు ఒక పెద్ద ఆవిడ అరవై నాలుగు సంవత్సరాలు అమ్మ జీవాలని ఒక ఆవిడ అలాగే ముప్పై ఆరు సంవత్సరాలు సుబ్రహ్మణ్యం అని వాళ్ళిద్దరూ కూడా ఈ వారంలోనే చాటు నొప్పితో మన దగ్గరకు వచ్చారు వచ్చిన వెంటనే వాళ్ళకి పరీక్షలు చేయించాము ఇటీవర్ చేయించాము వాటిలో ఏంటంటే వాళ్ళకి గుండెపోటు లక్షణాలు ఉన్నాయి వెంటనే వాళ్ళకి మేము పెద్ద డాక్టర్ గారితో కూడా మాట్లాడి డిస్కస్ చేసి మన దగ్గర యాభై వేలు ఖరీదైన ఇంజక్షన్ ఒకటి అండి అని గవర్నమెంట్ సప్లై ఉంది మనకి వెంటనే వాళ్ళకి ఏమో ఇంజక్షన్ చేయడం జరిగింది తెలిసి చక్కగా గుండెపోటు లక్షణం నుంచి వెంటనే మళ్ళీ వాళ్ళు మంచిగా రికవర్ అయ్యి హ్యాపీగా ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది ఇలా మన దగ్గర అంటే అన్ని అందుబాటులో ఉన్నాయి గుండెపోటుకి ఉన్నది సాధారణంగా మామూలు అందరూ జ్వరాలు మలేరియా కానీ డెంగ్యూ టైఫాయిడ్ డయేరియా కేసెస్ ఇంకా చిన్న చిన్న అలాగే పాము కాడ్తో వచ్చిన వాళ్ళకి కుక్క కాస్త వచ్చిన వాళ్ళకి అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి దాంతో పాటు ఈ చిన్న ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ మనకి కొత్తగా లాంచ్ చేస్తుంది కొన్ని నెలల నుంచి జరుగుతుంది మనకి చాలాసార్లు రిలేషన్ ఇవ్వడం జరిగింది ఈ వారంలోనే ఇద్దరు పేషెంట్స్ ని గుండెపోటు వచ్చిన వాళ్ళని ప్రాణపాయస్థితి నుంచి ఇక్కడ కాపాడడం జరిగింది అంతేకాకుండా కాకుండా ఇవాళ మేడం గారు ఉన్నారు నార్మల్ డెలివరీ జరుగుతూ ఉంటాయి సెక్షన్స్ చేస్తుంటారు అలాగే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేస్తుంటారు ఇక్కడ పిల్లలు వైద్యాలుగా నేను పుట్టిన పిల్లలందరూ కూడా మనకి అయిపోయి ఉన్నది ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి కానీ ఏమి ఇంటర్షిప్ ఉన్న వాళ్ళకి పుట్టిన వెంటనే పిల్లలకి ఎలా ఉండాలనేది అనేది వాళ్ళకి చిన్న చిన్న చెవి పరీక్ష ఏమైనా జన్యుపరమైన లోపాలు రాకుండా వాళ్ళకి పరీక్షలు చేపిస్తాము ఆ తర్వాత గా కొన్ని కొంచెం పెద్ద పిల్లలకు కూడాను జ్వరంకి వచ్చిన వాళ్ళకి కానీ ఏమైనా తీస్తున్న వాళ్ళకి అన్ని రకాలుగా కూడాను ఇక్కడ సర్వీసెస్ అనేది అందుబాటులో ఉన్నాయి మా పితాపురం అనేది నెక్స్ట్ మన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పటి ఇప్పటివరకు ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్నది వంద పడకల ఆసుపత్రికి పెంచడం జరిగింది మీ అందరికీ తెలిసి ఇక్కడ వంటి జరుగుతున్నది దానికి తగ్గట్టుగా స్టాఫ్ అందరు కూడా ఇచ్చున్నారు వాళ్ళకి బిగ్ జరుగుతాయి తొందరలోనే ఇంకా ఎందుకంటే మెడిజైన్ సర్వీసెస్ అందుబాటులోకి రానున్నాయి అందరూ కూడా పేషెంట్స్ అందరూ కూడా ఆసుపత్రికి వచ్చి చెత్తగా డాక్టర్లు చెప్పిన అన్ని కూడా అడ్వైస్ అనేది తీసుకున్న వారి అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి కోరుతుంది థ్యాంక్ యూ